మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుని ఇప్పుడు తీసేసి దాని పేరులో విబిజి రామ్జీ అనే కొత్త బిల్లు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. దీన్ని ఇప్పుడు ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. అసలు గాంధీ పేరుని ఎందుకు తీయాలి, రామ్జీ పేరుని ఎందుకు తీసుకురావాలన్నది కాంగ్రెస్, సిపిఎం, అలాగే మిగతా ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కదా, D M K, T M C, S P, Aam Aadmi party, ఇలాంటి పార్టీలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అయితే వాస్తవం ఏంటంటే గాంధీ గారికి రాముడు అంటే చాలా ఇష్టం. ప్రతి విషయంలో కూడా ఆయన హే రామ్జీ, శ్రీరామ్, హే రామ్, అలాగే రఘుపతి రాఘవ రాజారాం, ఇలా అన్ని విషయాల్లో కూడా రామ్ రామ్ అంటూ ఉండేవాళ్ళు. అలాంటి గాంధీ గారికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గౌరవ సూచకంగా రాముడు పేరు వచ్చే విధంగా ఈ బిల్లుని ప్రవేశపెట్టబోతుంది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నారో అర్థం కావడం లేదు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు గాంధీ యొక్క అభిప్రాయాలను వ్యతిరేకించినట్లే కదా, ఆయన యొక్క సిద్ధాంతాలకి వ్యతిరేకంగా వెళ్ళినట్లే కదా. ఇప్పుడు వీళ్ళేమంటున్నారంటే బీజేపీ గాంధీ యొక్క సిద్ధాంతాలు లేకుండా, గాంధీ యొక్క ఉనికి లేకుండా చేయాలని చూస్తుంది అంటున్నారు. కానీ బీజేపీ ఏం చేస్తుంది? గాంధీ గారు ఏ సిద్ధాంతాలతో జీవించారో ఎప్పుడూ కూడా హే రామ్ హే రామ్ హే రామ్ అంటూ ఉండేవాళ్ళు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి ఆ రాముడు పేరును తీసుకొచ్చే విధంగా ఇప్పుడు కొత్త బిల్లు ప్రవేశపెట్టారు. అదే బీజేపీ వాళ్ళు కూడా చెబుతున్నటువంటి మాట. మరి దీనికి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారో, మరి మరి ఎందుకు దీని గురించి పట్టించుకోవడం లేదో అర్థం కావడం లేదు. మరి ఆ అహింసావాదికి ఈ హింసావాదులందరూ ఎందుకు వ్యతిరేకిస్తున్నారో మరి వాళ్ళకే అర్థం కావాలి.